అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే సిక్స్ జేవిఆర్ వారి జాతిరత్నాలు ధరించండి.
Welcome back to Manam T V. నేను మీ పవన్ బెస్వాడ. ఆడవారిపై జరుగుతున్న అకృత్యాలను ఆపటానికి దేశ విదేశాల్లో ఎన్ని చట్టాలు తెచ్చినప్పటికీ ఫలితం లేకుండా పోతుంది. చిన్న పెద్ద అని తేడా లేకుండా ఆడవాళ్లపై లైంగిక దాడులకు పాల్పడుతున్నారు. దేశంలో ఉన్నత పదవుల్లో ఉన్న వారు సైతం లైంగిక వేధింపులకు గురవుతున్నారు. ఈ క్రమంలోనే ఆస్ట్రేలియా సెనేటర్ అయిన పేమాన్ తాజాగా చేసిన వ్యాఖ్యలు ప్రపంచ దేశాలను కలవరపెడుతున్నాయి. ఒక అధికారిక కార్యక్రమానికి హాజరైన తనను పెద్ద స్థాయిలో ఉన్న సహోద్యోగి మద్యం తాగమని, టేబుల్ మీద డ్యాన్స్ చేయమంటూ బలవంతం చేశాడని పేమాన్ ఆరోపించింది. ఇక ఈ వేధింపులపై తాను పార్లమెంటరీ వాచ్ డాగ్కు ఫిర్యాదు చేసినట్లు కూడా పేర్కొంది. అయితే ఈ ఘటన ఎప్పుడు జరిగింది, ఎవరు ఇలా చేశారనే వివరాలు ఇంకా బహిర్గతం కాలేదు. నిజానికి పేమాన్ ఆస్ట్రేలియా సెనేట్కు ఎన్నికైన మూడవ అతి పిన్న వయస్కురాలు, హిజాబ్ ధరించిన మొదటి మహిళా పార్లమెంటు సభ్యురాలకు ఇలాంటి అనుభవం ఎదురవటం అందరినీ ఆశ్చర్యానికి గురిచేస్తోంది.